మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
ఒంగోలులో ప్రసిద్ధి చెందిన కరాచీ చాయ్ వారి మంగమూరు రోడ్లో హోటల్ కరాచీ బిర్యానీ పాయింట్ను ప్రారంభించినట్లు నిర్వాహకులు ఇజాజు తెలియజేశారు. ఒంగోలు మంగమూరు రోడ్ నాగార్జున డిగ్రీ కాలేజ్ సమీపంలో హోటల్ కరాచీ నందు నూతనంగా బిర్యానీ పాయింట్ ప్రారంభోత్సవం సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో బిర్యానీ మరియు ఇతర నాన్ వెజ్ ఐటమ్స్ను అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఇజాజ్ మాట్లాడుతూ ఒంగోలు నగర ప్రజలు కరాచీ చాయ్ని ఏ విధంగా ఆదరించారో అలాగే కరాచీ హోటల్ను ఆదరించాలని తెలిపారు. తమ వద్ద chicken biryani, mutton biryani, tandoori items, roti, special chicken curry అందుబాటు ధరల్లో మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీతో అందిస్తున్నామని తెలిపారు. ఒంగోలు నగర పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మంగమూరు రోడ్ బ్రాంచ్లో బిర్యానీ కూడా స్టార్ట్ చేసామండి. ఇంతకు ముందర మా కరాచీ చాయ్ అని చెప్పి ఉండేది. ఒంగోలు ప్రజలు బాగా మమ్మల్ని సపోర్ట్ చేసి బాగా ఆదరించారు. ఇలానే మేము కొత్తగా ఇప్పుడు బిర్యానీ పాయింట్ కూడా స్టార్ట్ చేసాము. మంగమూరు రోడ్డు నాగార్జున కాలేజీ పక్కన కొత్తగా స్టార్ట్ చేసాము. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా పెట్టాము, వన్ వీక్ ఉంది. ఒంగోలు ప్రజలు బాగా దీన్ని యూస్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇలానే మీరు మా కరాచీ చాయ్కి ఎలా అయితే సపోర్ట్ చేశారో అలానే మా బిర్యానీ పాయింట్కి కూడా అలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒంగోలు ప్రజలకు ఇలా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. మా వద్ద చికెన్ బిర్యానీ దొరుకుతుంది, చికెన్ దమ్ బిర్యానీ, స్పెషల్లీ హైదరాబాద్ బిర్యానీ దొరుకుతుందండి. హైదరాబాద్ దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ. బిర్యానీలో చాలా రకాల బిర్యానీలు ఉన్నాయి మా దగ్గర. అలానే తందూరి తందూరి చికెన్ ఉంటుంది, పుల్కా, కర్రీస్ ఉంటాయి, అలానే చాలా ఐటమ్స్ ఉన్నాయి. అందరూ ఒకసారి విజిట్ చేసి మీరు అందరూ టేస్ట్ చేసి మా అందరికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది.